అయితే ఈ అర్ధ నిమిషంలో ఇలా జరిగింది. ఈ అర్ధ నిమిషంలో అగస్త్యముని కాశీని వదులుతూ ఈ ఆయన యొక్క బాధ ఉంది కదా, అది నరనరాలు తెంచేసేటువంటి బాధట. ఆయన మనకు మాత్రం ప్రాణంతో కనబడుతున్నాడు, కానీ ఆయన ప్రాణాలు ఎప్పుడైతే ఈ దేవతలు వచ్చి ఇలా చెప్పారో అప్పుడే ఆయన ప్రాణాలు కాశీని వదిలిపోతున్నానే, అయ్యో ఇప్పుడు పోయి ఉంటే బాగుండు, ఈ యొక్క ఈశ్వరుడు వచ్చి తారక మంత్రం చెప్పేసేవాడు, తర్వాత పని ఎలాగో చేసుకునేవాడు. అంటే మనకి భృగు మహర్షి యొక్క భార్య ఒక ఉండేవాడు, ఆవిడ ఆ పేరు గుర్తు రావట్లేదు. ఆవిడ కూడా రాక్షసులకి వరమిస్తుంది. వరం ఇచ్చి నేను మిమ్మల్ని కాపాడుతాను అంటుంది. కానీ విష్ణుమూర్తి అమ్మ వాళ్ళు రాక్షసులు, ఆ రాక్షసులు వాళ్ళు అని చెప్పినప్పుడు ఆయన భృగు మహర్షి భార్య అనమాట, కాత్యాయని కాదు కాదు కాదు, ఆమె చెప్తుందనమాట. ఆ భార్గవి అమ్మ తల్లిగారు ఆవిడ ఏం చెప్తుందంటే, నేను ఒక పని చేయి విష్ణుమూర్తి, నేను వాళ్ళకి వరం ఇచ్చాను, అయితే నీవు నన్ను చంపేసే, నాకు మరణాన్ని ప్రసాదించు, నేను చనిపోయాక ఇక నేను దేవ రాక్షసులకి ఇచ్చినటువంటి వరం సంగతి నాకు తెలియదు కదా, కాబట్టి ఆ తర్వాత నీ ఇష్టం. అంటే ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. అంటే లోక కళ్యాణార్థం తృణప్రాయంగా తన ప్రాణాలు వదిలినంత మాత్రముగా సులభంగా అగస్త్యముని కాశీని వదిలి వెళ్ళటం. బ్రహ్మలోకం నుంచి వచ్చిన దేవతలు అగస్త్యముని తప్పకుండా ఈ వింధ్యాపర్వతం ఎత్తును తగ్గించగలడని వాళ్ళు చెప్పడము. అగస్త్యముని ఏం చెప్తున్నాడు చూడు. అగస్త్యముని ఓ లోపాముద్ర, మునులు యొక్క మహా అనుగ్రహం వలన, గురువుల అనుగ్రహం వలన ఈ యొక్క కాశీవాసం కలుగుతుంది. మనం ఎక్కడ చిన్న మునులము, మన మునులము దేవతలు, యక్షులు, గంధర్వులు, లేకపోతే అక్కడ దేవతలు లిస్టు చెప్పాడు ఆయన. వీళ్ళందరూ వచ్చారు కదా, వీళ్ళందరూ ఆ వింధ్యా పర్వతం యొక్క ఎత్తుని తగ్గించలేక నా దగ్గరికి వచ్చారు, నేనా పోయి ఆ వింధ్యా పర్వతం ఎత్తు తగ్గించేది అని భార్యతో చెప్పి మాట్లాడుతున్నాడు. ఓ ధర్మపత్ని, మన ఇరువురికి కాశీని వదిలి వెళ్ళే భయంకరమైన కష్టము వచ్చింది. భార్యకి చెప్తున్నాడు, భర్త ఎప్పుడైనా బాగా కష్టం వచ్చింది అనుకోండి, అంటే ఏడ్చే కష్టం వచ్చింది అనుకోండి, భార్యకే చెప్పగలడు, ఎందుకంటే బయట ఎవరి ముందే అడవలేడు, అర్థమైందా? ఇంకంతేకాని భార్యకే చెప్తాడనమాట. మనకి కూడా దండపాణి చరిత్రలో చూసుకున్నప్పుడు దండపాణి యొక్క వాళ్ళ నాన్నగారు కూడా ఆయన రత్నభద్రుడు కూడా మనకి పిల్లలు లేరు, మూడో తరం వచ్చేసింది కాబట్టి అని చెప్పినప్పుడు ఆయన భార్య కనక కుండలు ఏం చేస్తుంది, ఎందుకంటే మీరు బాధపడతారు, సాక్షాత్ విశ్వనాథుడు ఉన్నాడు కాబట్టి ఆయన మీరు ఆరాధించండి, మనకు పిల్లలు పుడతారని చెప్పి ధైర్యం చెప్పింది. అంటే ఇక్కడ చూడండి, ఇంద్ర, అగ్ని, యమధర్మరాజు, వసువులు, రుద్రులు, దక్షత, మార్గ, విశేష దేవగుణములు, అశ్విని దేవతలు, సమస్త దేవతలు సమూహములు చేయనిది నేనా వెళ్ళి ఆ వింధ్యాపర్వతం యొక్క ఎత్తును తగ్గించేది. ఏమిటి లోపాముద్ర మన పరిస్థితి అని బాధపడుతున్నాడు. అయితే కాశీని వదిలి తారక మంత్రోదేశము కొరకు ఎట్టి పరిస్థితిలో కూడా అవిముక్త క్షేత్రమును విడవకుండా ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చినా వెళ్ళకూడదు అనుకున్నాను లోపాముద్ర. అంటే చెప్తున్నాడు, కాశీలో మనము ఈశ్వరుడు తారక మంత్రం చెప్తాడు, దానికోసము ఇక్కడ ఎంతటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వెళ్ళకూడదు అనుకున్నాను. కానీ ఇప్పుడు లోక కళ్యాణార్థం, దైవ కార్యార్థం వెళ్ళక తప్పదు. కాశీ యందు విశ్వనాథుడిచే నియమించబడిన విఘ్న దేవతలు ఉన్నాయని మునులు చెప్పగా విన్నాను. ఏ విఘ్న దేవతకి ఇప్పుడు నా ఎందు కోపం వచ్చింది చూడండి. ఆయన అనుకుంటున్నాడు, కాశీలో విఘ్న దేవతలు ఉన్నారు కదా, ఏ విఘ్న దేవతలు ఇప్పుడు నన్ను కాశీ వదిలి పంపించడానికి నా లెక్క చూసుకున్నారేమో, అందుకు ఈ దేవతలు వచ్చారు ఇప్పటికి అని అనుకుంటున్నాడు. నాకిప్పుడు కాశీని నుంచి పంపించుటకు వీళ్ళందరూ సహాయం చేసినట్టున్నారు. నా తండ్రి విశ్వనాథుడు మన విషయములో విముఖంగా ఉన్నట్టున్నాడు. అంటే చూడండి, ఎందుకంటే ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు కదా. ఇప్పుడు దేవతలందరూ వచ్చారంటే ఆయన అనుమతి లేనిదే జరుగుతుందా? కాబట్టి ఓ లోపాముద్ర, మనం కాశీని వదిలిపోతున్నాం కదా, కాశీలో ఉండాలనుకోవడంలో మన విశ్వనాథుడు మన యందు విముఖతగా ఉన్నట్టున్నాడు. వీడిని పంపించాలని అనుకుంటున్నాడేమో అనుకున్నాడు. కావున ఈ కాశీని విడవక తప్పదు. అంటే విశ్వనాథుడు ఏమన్నా ఆలోచించి ఉన్నట్లయితే మనకి తప్పించేవాడు. ఏ పూర్వజన్మ ఫలితముగానో, ఏ గొప్ప గురువుల ఆశీస్సులుగానో ఈ యొక్క కాశీవాస ఫలితం లభిస్తుంది. చూడండి, ఆయన చెప్తున్నాడు, ఎంతో గొప్ప గురువుల ఆశీర్వాదము అంటే మన కర్మలు కాదట. ఇక్కడ అగస్త్యముని చెప్తున్నాడు, గొప్ప మునులు, గొప్ప గురువుల ఆశీర్వాదం ఉంటే తప్ప కాశీవాసం రాదు. ఎందుకంటే ఎవరన్నా ఒక గురువుకి మనం ఏదైనా ఒక చిన్న సాయము, సేవ నిజంగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేసామనుకోండి, అప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తారు. ఏమని? ఆ పోనీలే, వీడు ఎన్ని జనన చక్ర మరణాలలో ఇరుక్కుంటాడు, వీడికి ఏదో ఒక ముక్తి క్షేత్రానికి వెళ్ళిపోతాడు. మనకున్న సప్త ముక్తి క్షేత్రాల్లో ఏదో ఒక ముక్తి క్షేత్రానికి వెళ్ళిపోయి వీడు జీవిస్తాడేమో అనుకుంటాడనమాట. అలా ఆశీర్వాదం ఇస్తాడు. నాకు తెలిసి కూడా అయోధ్యలో ఒక పిల్లవాడు ఉండేవాడు. అప్పుడు పాపం ఆ పిల్లవాడికి ఎవరు లేరనమాట. ఆ పిల్లవాడు అయోధ్యలో ఒక 10-15 సంవత్సరాలు ఉన్నాడు. రాముడు పెట్టిన తర్వాత ఆ అబ్బాయి అయోధ్య వదిలి వెళ్ళిపోయాడు. అయితే నేను అనుకుంటున్నాడు, నిజంగా అయోధ్యలో అంత గొప్పది ఉన్నాడు కదా, అంటే ఏ పూర్వజన్మ ఇది ఉందో అలా జరిగింది. అంటే ఎంతటి మూడులైనను కానీ, ఇక్కడ చూడండి, ఎంతటి మూడులైనా కానీ ఈ సదావకాశాన్ని వదులుకోరు. ఎందుకంటే మరలా కాశీవాసము ఏ జన్మకు వస్తుందో.
అర్థమవుతుందా? ఒకసారి మనం కాశీని వదులుకొని పోతే కాశీ వాసం రావడము మహా దుర్లభం. ఇంకా వాసమే రాకపోతే ఇక మనకి విశ్వనాథుడు మనకి ముక్తిని పొడిపాలి. ఆయన తారక మంత్రం ఎప్పుడు చెప్పాలి. పరబ్రహ్మ ప్రకాశమగు చూడండి, పరబ్రహ్మ ప్రకాశమగు కాశీని విడిచి.